చింతపండు నిమ్మకాయ పులిహోర కాకుండా కమ్మనైన పుల్ల పుల్లగా ఉండే gongura pulihora ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దీనికోసం ప్రెషర్ కుక్కర్లో 2 కప్పుల బియ్యానికి శుభ్రంగా వాష్ చేసుకొని 3 కప్పుల వాటర్, కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు కడాయిలో 1 table spoon oil, half table spoon మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి వేసి ఫ్రై చేసి బరకగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసి గోంగూర, సాల్ట్ వేసుకొని కొంచెం చింతపండు రసం వేసి దగ్గరగా ఉడికించుకొని మిక్సీ జార్లో వేసి ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ని పొడి పొడిగా చేసుకొని ఇందులోనే గోంగూర ఇంకా ఎండుమిర్చి పౌడర్ వేసి మిక్స్ చేసుకోవాలి. పోపు కోసం ఆయిల్లో పల్లీలు కాస్త ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు కాస్త ఎక్కువగా వేసుకోండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేసి ఈ పోపు పులిహోరకి తట్టిస్తే ఎంత బాగుంటుందో, కమ్మగా ఉంటుంది. మీరు ట్రై చేయండి.